Hello నమస్తే, నేను journalist Y N R. SECI, Solar Energy Corporation of India, Solar Energy Corporation of India SECI నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత టెన్యూర్ వైసీపీ సర్కార్ హయాంలో విద్యుత్ ఒప్పందం చేసుకుంది. సో అక్కడ విద్యుత్ ఒప్పందం కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే కొద్ది సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది అంటూ ప్రస్తుత ప్రభుత్వం ఆరోపిస్తోంది. సో లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన జగన్మోహన్ రెడ్డి భారం వేశారు అని చెప్తోంది. సో ఆ ఒప్పందం ప్రకారం ఇంకా విద్యుత్ తీసుకోవడం స్టార్ట్ అవ్వాలి, ఇప్పుడు స్టార్ట్ అవ్వబోతోంది. సో అయితే ఈ ఒప్పందం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Seci నుంచి విద్యుత్ తీసుకునే క్రమంలో ఎక్కువ ధర చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి తక్కువ ధరకు తీసుకున్నప్పటికీ రాబోయే రోజుల్లో ఆ ధర ఎక్కువగా భావించాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో సోలార్ ఎనర్జీ ఇంకా చీప్ అవుతోంది. సో అప్పుడు మనం ఇప్పుడు పెడుతున్న రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే రేటుకి ఇరవై ఐదు సంవత్సరాల పాటు విద్యుత్ తీసుకోవడం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలను మోసం చేయడం, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారం వేయడం అనేది తెలుగుదేశం సర్కారు చెప్తున్నమాట, కూటమి సర్కారు చెప్తున్నమాట. ఈ నేపథ్యంలోనే ఈ అంశంపైన చాలా పెద్ద ఎత్తున వ్యతిరేక వార్తలు రాస్తూ వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి నష్టం జరిగింది అంటూ రాస్తూ వచ్చారు. నిజానికి ఒప్పందం మాత్రమే జరిగింది, పూర్తిగా డబ్బులు చెల్లింపులు ఇంకా అవన్నీ విద్యుత్ తీసుకోవడాలన్నీ జరగలేదు. అయితే Seci ఆదానీతో ఒప్పందం కుదుర్చుకుంది. Adani సెకీకి సోలార్ పవర్ని అమ్ముతారు. Adani సెకీకి సోలార్ పవర్ని ఇస్తారు. సెకీకి సోలార్ పవర్ని ఇచ్చే టెండర్ని Adani దక్కించుకున్నారు. సో Adani సో సెకీకి ఇస్తారు, Seci నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రమే కాదు, చాలా రాష్ట్రాలు Seci నుంచి విద్యుత్ ఒప్పందం చేసుకున్నాయి. అనేక రాష్ట్రాలు ఇప్పటికే ఆ విద్యుత్తుని తీసుకుంటున్నాయి కూడా. గుజరాత్తో పాటు ఒరిస్సా, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాలు ఇటువంటి ఒప్పందాలు చేసుకున్న వాటిలో ఉన్నాయి. సో ఈ ఒప్పందం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుంది అనేది కూటమి సర్కారు ముందు నుంచి చెప్తూ వస్తున్నమాట. అయితే ఈ ఒప్పందాన్ని రద్దు చేయొచ్చు కదా, మరి ఎందుకు రద్దు చేయలేదు అంటే ఆన్సర్ లేదు. సో దీనిపైన రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలోనే Adani ఆంధ్రప్రదేశ్ సర్కార్తో పాటు మరికొన్ని ప్రభుత్వాలకు భారీగా లంచాలను ఇచ్చారు అంటూ అమెరికాలోని ఒక కోర్టు చెప్పింది. అమెరికాలో ఈ అంశానికి సంబంధించి కేసు నమోదైంది, Adani పైన కేసు నమోదైనట్లుగా వార్తలు వచ్చాయి. ఆదానీని ప్రాసిక్యూట్ చేయడం కోసం అమెరికా ప్రభుత్వం రెడీ అవుతున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఈ వార్తలు వచ్చిన నేపథ్యంలో పదిహేడు వందల కోట్ల రూపాయల్ని ఆంధ్రప్రదేశ్ సర్కారు Adani నుంచి లంచంగా తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ సర్కారు కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ముఖ్యమైన వ్యక్తులు లంచంగా తీసుకున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా చాలా పెద్ద ఎత్తున వార్తలు రాస్తూ వచ్చింది. దేశవ్యాప్తంగా కూడా Adani పైన అమెరికా కోర్టు మాట్లాడిన మాటలు, అమెరికా కోర్టులో నమోదైన అభియోగం చాలా పెద్ద చర్చకు దారితీసింది. సో Adani పైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు లాంటి డిమాండ్ కూడా దేశంలో ప్రతిపక్ష పార్టీలన్నీ చేస్తూ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం Adani అంశం పైన కేవలం జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకోవటం తప్పు అన్నట్టు మాట్లాడుతూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకోవడం తప్పు అన్నట్లు తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తూ వచ్చింది. సో లంచం ఎవరు తీసుకున్నా తప్పే, ఇచ్చారా లేదా అనే అంశం తేలలేదు. సో సెకీతో ఒప్పందం తీసుకు చేసుకుంటే Adani దగ్గర నుంచి లంచం తీసుకోవడం ఎలా పాసిబిలిటీ అవుతుంది, ఏ రకంగా జరుగుతుంది, ప్రభుత్వం టు ప్రభుత్వం జరిగిన అగ్రిమెంట్లో ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచి లంచం ఎలా తీసుకుంటారు, ఇది నిరాధారమైన ఆరోపణ అంటూ గత ప్రభుత్వం గత గతంలో ప్రభుత్వంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ వచ్చింది. సో ఇప్పుడు Adani భారతీయ జనతా పార్టీకి నరేంద్ర Modi కి కావలసిన వాళ్ళు అనేది దేశంలో ఎవరిని అడిగినా చెప్తారు. కొత్తగా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత Adani అంశంపైన కేసుని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పంతొమ్మిది వందల ముప్పై నాటి చట్టాలను ఇప్పుడు కఠినంగా అమలు చేయాల్సిన అవసరం లేదు అంటూ నిర్ణయం తీసుకుంది. ఆ కేసును పక్కన పెట్టేశారు. సో ఆ కేసును పక్కన పెట్టిన నేపథ్యంలో గతంలో జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన చేసిన ఆరోపణలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో కూటమి సర్కారు ఉంది. సో నిజంగా కూటమి సర్కారు జగన్మోహన్ రెడ్డి Adani మధ్య అవినీతి జరిగింది, లంచాలు తీసుకోవడం జరిగింది అని నమ్మితే దానిపైన విచారణ చేయాలి. లంచం తీసుకోవడం జరిగిందని తెలిసిన తర్వాత కూడా విచారణ చేయకపోతే మిమ్మల్ని ఏమనాలి? అక్కడ అక్రమం జరిగింది, లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజలనెత్తిన భారాన్నేసి పదిహేడు వందల కోట్లు ఎంతో జగన్మోహన్ రెడ్డి డబ్బులు తీసుకున్నారని ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు నమ్మితే దానిపైన విచారణ చేయించాలి కదా. విచారణ చేయించకుండా దాన్ని పక్కన పెడితే మిమ్మల్ని ఏమనాలి? మీరేం ఆశించి విచారణ పక్కన పెట్టారని అనుకోవాలి? మీరు భారతీయ జనతా పార్టీని సంతృప్తిపరచడానికో Adani ని సంతృప్తిపరచడానికో ఈ కేసును పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం చేసినట్లు కదా. జగన్మోహన్ రెడ్డి లడ్డూలాగా దొరికిపోతే చంద్రబాబు నాయుడు గారు వదిలేస్తే ఎలా? లడ్డూలాగా దొరికిన చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు జైలుకు పంపించాలి కదా. ఆయన అవినీతిని ఎక్స్పోజ్ చేయాలి కదా. ఆయన అవినీతిని బయట పెట్టాలి కదా. ఆయన అవినీతిని నిరూపించాలి కదా. ఆయన అవినీతిని ప్రజల ముందు ఉంచాలి కదా. అది చేయకుండా జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు కాపాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడటం వెనక మీ ఉద్దేశం ఏంటి? అవినీతి జరిగిందని మీరే చెప్తూ, అవినీతి జరగడానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని మీరే చెప్తూ దానిపైన కేసు కూడా ఎందుకు నమోదు చేయట్లేదు? కనీసం ఏసీబీ కేసు నమోదు చేసైనా విచారణ చేయాలి కదా. ఈ అంశంలో ఈ ఒప్పందంలో అక్రమాలు ఉన్నప్పుడు ఏసీబీ కేసు నమోదైనా నమోదు చేసైనా కనీసం విచారణ చేయాలి కదా. విచారణ చేయకపోగా నిన్న ఈరోజు ఒక కొత్త రాగాన్ని అందుకున్నారు. ఇది చేతకాని రాగంలా అనిపిస్తోంది బయట నుంచి చూస్తున్న వాళ్ళకు. ఏంటి ఆ చేతకాని రాగం అంటే, జగన్మోహన్ రెడ్డి ఒప్పందం కుదుర్చుకున్నారు, ఈ ఒప్పందం కారణంగా లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన భారం పడుతోంది అని పదే పదే చెప్తూ అదే విషయాన్ని కూటమి నమ్ముతూ ఇప్పుడు ఆ ఒప్పందాన్ని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? ఏం ఆశించి కంటిన్యూ చేస్తున్నారు? ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? ప్రభుత్వాలు ప్రభుత్వాల మధ్య, దేశాల దేశాల మధ్య ఉన్న ఒప్పందాలనే చాలా సందర్భాల్లో క్యాన్సిల్ చేసుకుంటూ ఉంటారు కదా. సో మన ప్రయోజనాలకు విరుద్ధంగా ఉన్న ఈ ఒప్పందాన్ని క్యాన్సిల్ చేయడానికి మీకు వచ్చిన నష్టం ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు చదువు విద్యార్థులు చదువుకునే ఇంగ్లీష్ మీడియాన్ని రద్దు చేసేశారు. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న మద్యం విధానాన్ని రద్దు చేశారు. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న శాండ్ పాలసీని రద్దు చేశారు. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం తీసుకున్న అనేక నిర్ణయాల్ని రద్దు చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల నెత్తిన భారం పడే లక్ష కోట్ల రూపాయల భారం పడే, యాజ్ పర్ you లక్ష కోట్ల రూపాయల భారం పడే సెకీతో విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేసుకోవడానికి వచ్చిన నష్టం ఏంటి? ఏంటి అంటే రెండు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పెనాల్టీ కట్టాల్సి వస్తుందంట. రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెనాల్టీ కట్టాల్సి వస్తుందని భయపడి రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు పోతే ఎలా అని ఆందోళన పడి లక్ష కోట్ల రూపాయల భారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన వేస్తారా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కోసం ప్రభుత్వం చాలా ఖర్చు పెట్టింది. ఆ ఖర్చునంతా పక్కన పెట్టేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు కదా. అరే ఇంత ఖర్చు పెట్టారు, దాన్ని మనం కంటిన్యూ చేయాలని మీరు అనుకోలేదు కదా. సో అలాంటప్పుడు ఇప్పుడు దీన్ని రద్దు చేయడం వెనుక మీకు మీకు ఆందోళన ఎందుకు? ఎందుకు రద్దు చేయడానికి ఆలోచన చేస్తున్నారు? రెండు వేల తొమ్మిది వందల కోట్లు ఇన్స్టెంట్గా ఇప్పుడు కట్ కోల్పోవడం ముఖ్యమా? లక్ష కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన పడే భారాన్ని తప్పించడం ముఖ్యమా? డెఫినెట్గా రెండోదే కదా. కామన్ సెన్స్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అదే అర్థమవుతుంది కదా. సో అప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒక చాయిస్ని తీసుకోవాల్సి వస్తే రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల పెనాల్టీని సెకీకి కట్టైనా సరే ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన ప్రేమ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన లక్ష కోట్ల భారం పడుతుంది అని మీరు చెప్పింది నిజమైతే, అలా కాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ చేసింది మాకు తప్పట్లేదు, రెండు వేల తొమ్మిది వందలు ఇప్పుడు కట్టలేము కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తున్నామని మీరు చెప్తే మీరు చెప్పినవి పచ్చి అబద్ధాలని ప్రజలు అనుకుంటారు. మీరు చెప్పింది పచ్చి అబద్ధాలని ఎవరైనా భావిస్తారు. మీరు చేసింది తప్పుడు ఆరోపణ అని ఎవరైనా అనుకుంటారు. మీరు చేసింది తప్పుడు ఆరోపణ అని మీరే కమిట్ అయినట్టు అవుతుంది. లక్ష కోట్ల రూపాయల భారం నిజమేననేది మీరు నమ్మితే, అది నిజమైతే ఇమీడియట్గా సెకీతో ఒప్పందాన్ని రద్దు చేయండి. పదిహేడు వందల కోట్ల రూపాయల Adani కి జగన్మోహన్ రెడ్డికి మధ్య లంచాలు ట్రాన్స్ఫర్ జరిగిందని మీరు నమ్మితే, అది నిజమే అయితే దాని మీద ఏసీబీ కేసు వేయండి. ఇలా కాకుండా కేవలం మడ్చిల్లింక్ మాత్రమే మేము పరిమితం అవుతాం అనుకుంటే ప్రజల్లో పలచనవుతారు. రెండు వేల తొమ్మిది వందలు కట్టే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కార్ లేదా? ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందలు కోట్లు కడితే లక్ష కోట్ల రూపాయలు మిగిలినట్టే, మనకి భారం పోయినట్టే, కొత్తగా లక్ష కోట్ల రూపాయలు సంపాదించినట్లే. అటువంటప్పుడు అది ఆ భారాన్ని తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు రావాలి. ఇవి మేము గత ప్రభుత్వం చేసింది కాబట్టి ఏం చేయలేకపోతున్నాం, ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందలు కట్టలేకపోతున్నాం కాబట్టి ఒప్పందాన్ని కంటిన్యూ చేస్తున్నామని మీరు మాట్లాడితే అవి చేతకాని మాటలు అవుతాయి, చేతకాని మాటలు అవుతాయి. అటువంటి చేతకాని మాటల్ని మాట్లాడకండి. మీరు చేసిన ఆరోపణలు, ఇప్పటివరకు మీరు మాట్లాడిన మాటలు నిజమే అయితే ఒప్పందాన్ని రద్దు చేయండి. నిజం కాకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి క్షమాపణ చెప్పండి. మీరు క్షమాపణ చెప్పకపోయినా మీరు అబద్ధాలు, అర్ధసత్యాలు, అసత్యాలే మాట్లాడుతున్నారని ప్రజలు అనుకుంటే అది మీ భవిష్యత్తు పైన ప్రభావం చూపిస్తుంది. Take care.